కష్టమైన నిష్ఠూరమైన ఎక్కడో దిక్కున బ్రేక్ పడింది, గవర్నమెంట్ దృష్టికి పోయింది. ఈ సూపరింటెండెంటో ఈ ఆర్ఎంఓ ఏది చేసే పరిస్థితి లేదు. ఇది గవర్నమెంట్ దృష్టికి పోవాలంటే 1-2 రోజులు కూడా బోర్డు ఆపాలి. ఆపాలంటే మనం ఇక్కడ కూర్చుంటాము, మాట్లాడతాము, పోతాము. ఆడ కొంతమంది ఉంటారు, ప్రతి క్లస్టర్లో కొంతమంది ఉంటారు వాళ్ళకు అనుకూలమైన వాళ్ళు. వాళ్ళకు ఫోన్లు చేస్తారు, అన్నా మీకెందుకు ఏమి ఇబ్బంది లేదు, మేము బిడ్డింగ్ జరిపిస్తాం చేపిస్తామంటే వాళ్ళు ఎవరికి ఎంత కొంటారు, మిగతా వాళ్ళందరూ నష్టపోతారు. ఇది ఇట్లా జరుగుతుంది. దీనికి ఏంటంటే మనం ఎవరు కూడా వాళ్ళు పిలిచినప్పుడు పోకుండా, రేపు ఆదివారం, రేపెట్టా బోర్డు ఉండదు. ఈరోజు మొత్తం కూడా కనిగిరి క్లస్టర్ మొత్తం ఆగిపోయిందంటే మీడియా మొత్తం కూడా జరుగుద్ది. ఒకరోజు గ్యాప్ కూడా ఉంది కాబట్టి సోమవారానికి విషయాన్ని అందరికీ తెలుస్తుంది. ఆ రోజైనా పై అధికారులు ఖచ్చితంగా వస్తారు. సోమవారం కాకపోతే మంగళవారం కాకపోతే బుధవారం, ఎప్పుడైనా కానీ మనము తొందరపడకూడదు.
ఓకే.
దాని అందరికీ మీరు కానీ సిద్ధం అవుతే
మేము సిద్ధమే.
దానికి ముందు మనం సిద్ధం కావాలా.
అందరు సిద్ధంగా ఉన్నారు, ఎవరైనా కాదని వాళ్ళు చెప్పండి.
అందరం సిద్ధమే.
15 రోజులు ఆగినా ఇబ్బంది లేదు పెద్ద ఆయన, నేను చెప్తున్నా కదా.
నువ్వు కదా, నేను ఉన్న విషయం చెబుతున్నా.
అది
అంతేలే మరి మళ్ళీ
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో మనం
అట్ట కాదుగా, ఒకటి 15 రోజుల వరకు ఛాన్స్ నేను చెప్తున్నా కదా.
తేలద్దుగా.
అందరూ సిద్ధమైన వాళ్ళందరూ ఈ తెలుసుకున్న వాళ్ళే.
అది
వాళ్ళని వాళ్ళు తలుపుకుంటారా
ఇప్పుడు ఆ రకంగా మనము మోటివేట్ కావాలా. రైతాంగం వైపున ఇట్లాంటి క్లిష్ట పరిస్థితిలో అధికారులు కూడా రైతాంగం వైపున ఉండాలా.
అంతేగా మరి.
అధికారులు లేరు ఆడ ముందు.
అది కూడా కొరవబడింది ఈడ.
అధికారి బయర్లకు సపోర్ట్ చేస్తాం, రైతుకు సపోర్ట్ చేయలేదు కదా.
అది కూడా ఈరోజు చాలా కొరవబడి రైతుల్నే ఏదో ఒకటి మాట్లాడే పరిస్థితికి అధికారులు, ఉన్నతాధికారులు వచ్చినంటే చాలా దుర్మార్గం ఉంది. అది తర్వాత రెండో విషయం, ఇది ముందు మనకు రేట్ రావాలా, కొనుగోలు చేయాలా, ఇంకా చేసుకొచ్చి మళ్ళా ఇంటికి తీసుకుపోయేది అనేది లేకుండా ఉండాలా.
అంతేగా.
ఇప్పుడు ఎన్ని రోజులు తొమ్మిదో క్లస్టరా, తొమ్మిదో రౌండ్ జరుగుతుంది.
మా తొమ్మిది
తొమ్మిదో రౌండ్ జరుగుతున్నా కూడా ఇప్పటికి అసలు కొనుగోలు అనేది పూర్తిగా జరగకపోతే చాలా
మార్పే లేదు.
దారుణం.
అన్ని మనము నష్టపోవాల్సిన పరిస్థితి ఉంది. పోయిన సంవత్సరం 10 రూపాయలు ఇచ్చిందనుకో, ఈ సంవత్సరం 20 రూపాయలు మన జోబుల నుంచి వాళ్ళు కొట్టేసే పరిస్థితి.
అప్పుడు నెంబర్ నెంబరు, ఇప్పుడు మామిడి నెంబరు చెప్పరేవరా?
అంతేగా.
అందుకని ఖచ్చితంగా మీరు అలగలపాడు కస్టమర్లు అందరూ కూడా గట్టిగా నిలబడతారని మాకు కూడా నమ్మకం ఉంది. ఇప్పుడు గతంలో కూడా మనం చేసాం, చేసి మనం సాధించుకున్న రోజులు కూడా ఉన్నాయి. అందుకని మీరందరూ కూడా ఒకే మాట మీద నిలబడి మన చర్చలు వద్దు, ఏమొద్దు. ఇప్పుడు సూపరింటెండెంట్ గారు పిలుస్తారు, ఏదో వాళ్ళు మాట్లాడతారు, కొంటామంటారు, ఒక లైన్ కొంటారు, మళ్ళా ఇది దెబ్బతింటారు.
ఎన్నైనా కూడా నాలుగు చెప్పులు కొంటారు.
పై అధికారులు వచ్చి మనకు స్పష్టమైన హామీ ఇచ్చేదాకా మనం పొగాకు బోర్డు ఆపుదామా?
ఆపుదాం.
మొత్తం ఆపుదామని చెప్పండి. మొత్తం చేతులు ఎత్తండి.
ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర, ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర, ఇవ్వాలి రైతులకు గిట్టుబాటు ధర. దించాలి మార్కెట్ పెట్టిన రంగంలోకి, దించాలి మార్కెట్ పెట్టిన రంగంలోకి, కేటాయించాలి పొగాకు లో గ్రేడ్ కొనుగోలుకు 2000 కోట్లు, కేటాయించాలి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు స్పందించి 2000 కోట్లు. ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే నాకు ఈ నడమ ఆరోగ్యం బాగుంటుందిలే.
నువ్వే నిదానం చెప్పు. ఎవరు కేకలేసే డౌన్లు లేకపోయినా.
ఎందుకంటే నాగేశ్వరరావు బాబాయ్ చదువుతారు. ఏ తెలగొట్టాయినా తెల్ల.